2024 సార్వత్రిక ఎలక్షన్స్ ముందర తెలుగుదేశం పార్టీ ఇచ్చిన హామీలలో ప్రధానమైంది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. కొంతమంది రాజకీయ విశ్లేషకులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పడిపోవడానికి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్టే ప్రధాన పాత్ర పోషించింది అని చెబుతారు. అటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ బిల్లును అసెంబ్లీ ఆమోదించింది. అదేవిధంగా ఆరోగ్య వర్సిటీ పేరు మార్పు చేస్తూ కూడా బిల్లును అసెంబ్లీ ఆమోదించింది. ఏపీ ప్రభుత్వం రెండు కీలక బిల్లులను శాసనసభ ముందుకు తీసుకొచ్చింది. ఏపీ భూ యాజమాన్య హక్కు చట్టాన్ని ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2022 రద్దు చేస్తూ ఆరోగ్య వర్సిటీ పేరు మార్పు బిల్లులకు సభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. విజయవాడలోని ఆరోగ్య వర్సిటీకి ఎన్టీఆర్ పేరును పునరుద్ధరించారు. అయితే మొదటి నుంచి ఎన్టీఆర్ తాను ముఖ్యమంత్రిగా ఉండగానే ఆరోగ్య వర్సిటీ తీసుకొని వచ్చిన విషయం తెలిసిందే. అయితే తదనంతర కాలంలో ఎన్టీఆర్ మరణానంతరం ఆరోగ్య వర్సిటీకి చంద్రబాబు ప్రభుత్వం ఎన్టీఆర్ ఆరోగ్య వర్సిటీ అని నామకరణం చేశారు. అయితే కొత్తగా ఏర్పడ్డ జగన్మోహన్ రెడ్డి సర్కార్, 2019లో ఏర్పడ్డ జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఎన్టీఆర్ పేరును తీస్తూ వైఎస్ఆర్ పేరును దాని ముందు చేర్చడం జరిగింది. అయితే దీనిపై అప్పట్లోనే తెలుగుదేశం నాయకులు, తెలుగు ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించారు. ఎన్టీఆర్ పేరును తొలగించడం ఎంత మాత్రం సబబు కాదని అనేక రకాల నిరసనలు తెలియజేశారు. అయితే అప్పటి జగన్మోహన్ రెడ్డి సర్కార్ దీన్ని ఖాతరు చేయలేదు. అయితే కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం ఆరోగ్య వర్సిటీకి మళ్ళీ ఎన్టీఆర్ పేరును పెడుతూ ఎన్టీఆర్ ఆరోగ్య వర్సిటీగా పునరుద్ధరణ చేశారు. ఈ మేరకు స్పీకర్ అయ్యన్న పాత్రుడు సభలో ఓ ప్రకటన చేశారు. తెలుగులోనే ఆయన ఈ ప్రకటన చేయడం గమనార్హం. ఒక్క ఆంగ్ల పదం కూడా వాడకుండా బిల్లులు ఆమోదం పొందినట్లు స్పీకర్ ప్రకటించడాన్ని సభ్యులు అభినందించారు. ఇకపై రాబోయే జీవోలు కూడా పూర్తి స్థాయి తెలుగులోనే ఉండే విధంగా చర్యలు చేపట్టనున్నారు.